దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లి. నశించుచున్న వార్తలు చెప్పాలని ఎంతగా సిద్ధపడుతున్న యిర్మీయాని దేవుడు ఎంత అద్భుతంగా వాడుకొని నడిపిస్తుండగా నశించిపోతున్న ఆత్మలు ఎంతో చక్కటి సువార్తమానం. ఈరోజు శుభదినం. మనమైతే ఈ ఈ అద్భుతాలు ఈ ఆనందాలు పొందుకుంటున్నాం, కానీ ఈ నేటి జనాంగానికి ఈ యొక్క ప్రాంతంలో ఉంటున్న ప్రజలకు కూడా కావాలి అవసరం అని చెప్పి ఈ నలుగురు కుష్ఠవ్యాధులు ఏ విధంగా దేవుని సువార్తను పట్టు పట్టుకొని ఆ రాజు దగ్గరికి వెళ్ళిండ్రో చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. రెండో రాజులు ఏడవ అధ్యాయము, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మూడవ వచనం చూద్దాం. ఏడవ అధ్యాయము మూడవ వచనం. అప్పుడు పట్టణపు గుమ్మమునొద్ద నలుగురు కుష్ఠరోగులు ఉండగా వారు ఒకరినొకరు చూచి, మనము చచ్చిపోవు వరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను? పట్టణంలోనికి పోదుమా పోదుమనుకొంటిమా? పట్టణమందు క్షామమున్నందున అచ్చట చనిపోదుము, ఇచ్చట ఊరుక కూర్చున్నను ఇచ్చటను చనిపోదుము. పదండి, సిరియానుల దండుపేటలోనికి పోదుము రండి, వారు మనలను బ్రతకనిచ్చిన బ్రతుకుదుము, మనలను చంపినా చత్తుమని చెప్పుకొని సంధ్య చీకటి అందు సిరియానుల దండుపేటలోనికి పోవాలని లేచి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా పరిస్థితులే బాగాలేవు, మా జీవితాలే బాగలేవు, అసలు మేము ఏం చేయాలి, ఎవరికి సువార్త చెప్పాలి, మా కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉంది, మా అవసరతలు మా అక్కర తీరట్లేదు, మేము ఎంతో వేదనతో ఉన్నాం, దరిద్రంలో ఉన్నాం, మాకు ఎక్కడ సమకూర్చబడట్లేదు, మా అవసరతలు తీర్చబడట్లేదు, ఆ మేమేం సువార్త చెప్తాంలే అని అనుకోకుండా వారి జీవితాలు పణంగా పెట్టి ప్రాణాలు కొన ఊపిరితో కొట్టుమిట్టలాడుతున్న వారి యొక్క జీవితాలు దేవుడు కొరకు ఎంత చక్కగా వాళ్ళు ప్రయాణించి సంధ్య చీకటి ఉన్నది ఉన్నట్టుగానే లేచి సిరియానుల దండుపేటలోనికి చొచ్చిరట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దండుపేటలో ఉన్న సిరియానులకి దేవుడు భయము చూపించి దేవాది దేవుడు ఏం చేసిండో చూద్దాం. సిరియానుల దండు వెలుపలి భాగమున దగ్గరగా అచ్చట ఎవరు కనబడకపోయిరి. యెహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియానుల దండునకు వినబడినట్లు చేయగా వారు మన మీదికి వచ్చుటకై ఇజ్రాయేల రాజు హెత్తీల రాజులకును ఐగుప్తుల రాజునకును బెత్తమిచ్చి ఉన్నాడని సిరియానులు ఒకరితోనొకరు చెప్పుకొని లేచి తమ గుడారంలోనైనను గుర్రంలోనైనా గాడిదలనైనా దండుపేటలోనున్న వాటినైనా ఏమీ తీసుకొనకే తమ ప్రాణాలు రక్షించుకున్నట చాలనుకొని సంధ్య చీకటి ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచి పారిపోయి ఉండిరి. వాళ్ళు చూసిందంట ఒక్కరు కనబడట్లేదు, ఏంటి ఇది ఇంత అద్భుతం దేవుడు మాకు చేసిందని కొంచెం తిన్నారంట. వాళ్ళు కొన్ని మోసుకొచ్చుకున్నారంట, తోబెంటి కొన్ని పారేసుకుంటూ వచ్చిరట. రాజు ఇంటి దగ్గరికి రావడానికి వాళ్ళకు భయమవుతుంది, అయినా కూడా వాళ్ళు ఒక మాట అనుకురట. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తొమ్మిదవ వచనం చూద్దాం. ఏడో అధ్యాయము రెండో రాజులు తొమ్మిదవ వచనం. వారు మనము ఈ చేయనది మంచి పని కాదు, నేటి దినము శుభవర్తమానము గల దినము, మనం ఊరుకున్న నేల తెల్లవారు వరకు మనం ఇచ్చట ఉండిన ఎడల ఏదైనా ఒక అపాయమును మనకు సంభవించును గనక మనము వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియజేయదు రండని ఒకరితోనొకరు చెప్పుకొనిరి. దేవునికి స్తోత్రం. మనమైతే నలుగురం తిన్నాం, కడుపు నింపుకున్నాం, ఇవి తీసుకుపోతున్నాం, కానీ మన ప్రజలు ఎంతో నశించిపోతున్నారు, మన ప్రజలు ఎంతో బాధపడుతున్నారు, మన ప్రజలకు ఎంతో ఇబ్బంది ఉంది. ఈ వార్త ఎత్తుకొని వెళ్ళి రాజు గృహంలో చెప్పిరట. దేవునికి స్తోత్రం. రాజు ద్వారం దగ్గర ఉంటున్న ఆ అధిపతికి సమావా ఈ సమాచారం అందించినప్పుడు అయ్యో ఎంతో మంది చనిపోయినారు, ఇప్పుడు వీళ్ళు కూడా చనిపోవడం అరుదా, చాలా భయంకరం, వద్దు అని రాజు అన్నప్పుడు అందులో ఒక సైన్యాధిపతి అంటాడు, ఏంటి ఇంతమంది చనిపోయారు, ఈ ఐదుగురు వెళ్ళు ఈ చూసి వచ్చుట, ఒకవేళ చనిపోయినా చనిపోతే ఏమన్నా అబ్బురమా, ఏమి కాదు చూసిరాని వెళ్ళని రాజా అని చెప్పి రాజుని బతిమాలి పంపించినప్పుడు వాళ్ళు చూసి ఇది నిజమే, సువార్త నిజమే, జీవం కలిగిన వార్త నిజమే, నశించుచున్న వార్తని వారికి వెర్రితనంగా అనిపిస్తుంది కానీ రక్షింపబడుచున్న మనకైతే దేవుని శక్తి అని దేవునికి మహిమ కలుగును గాక. పద్దెనిమిదవ వచనం చూద్దాం. మరియు రూపాయి ఒక్కింటికి రెండు మానికల యవలు, రూపాయి ఒక్కింటికి ఒక మానిక సన్నని పిండి రేపు ఈ వేళప్పుడు షమ్రోనులో అమ్మబడనని దైవజనులు రాజు చెప్పిన మాట నెరవేర్చబడింది. దేవుని మాట నెరవేర్చబడుతుంది. దేవుని సువార్త అంగీకరించినప్పుడు సువార్తలోని గొప్ప అద్భుతాలు మన జీవితాలలో నెరవేర్చబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికే స్తోత్రం. గొప్ప దేవ, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేసి నీ కృప అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.